మీడియా మిత్రులందరికీ నమస్తే నా పేరు లలిత ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంబంధం గత యాభై సంవత్సరాల నుండి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్సు గ్రామీణ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలలోని తల్లిలో పిల్లలకు నిత్యం నిరంతరం ఐసీడీఎస్లో సేవలు దేశాలు నెరవేర్చే దిశగా పనిచేస్తున్నప్పటికీ నేటికి గౌరవ వేతనం పేరుతో వర్కర్స్కి పదకొండు వేల ఐదు వందల రూపాయలు హెల్పర్స్కి ఏడు వేల రూపాయలు ఇస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మా దుర్భరమైన జీవితాలకు కారణమవుతున్నారు ఈ మధ్యకాలంలో మరి పన్నెండు సంవత్సరాలు అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం వేతనాలు పెంచక ఆరు సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు పెంచక రోజు రోజుకు పరిభారం పెంచుతూ టూ జీబీ మొబైల్స్ ఇచ్చి మరి కేంద్రానికి ఒక యాప్ పోషణ ట్రాకర్ రాష్ట్రానికి బాలసీవుని యాప్ ఈ రెండు యాప్లలో మూడు ఎఫ్ఆర్ఎస్లు చేయాలని తీవ్ర ఒత్తిడి గురి చేస్తున్న సందర్భంలో అనేక సందర్భాల్లో కేంద్ర కమిటీ ఆల్ ఇండియా ఫెడరేషన్ కమిటీ కేంద్ర మంత్రివర్యులను రాష్ట్రానికి సంబంధించి ఐక్య కార్యాచరణలో యాక్స్ అనుబంధ సంఘం అసోసియేషన్ సిఐటియు అనుబంధ సంఘం అంగన్వాడీ యూనియన్ ఐఎఫ్టియు అంగన్వాడీ సంఘాలు కలిపి మరి సామూహికంగా నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పటికీ సమ్మెలో ఒప్పుకున్నటువంటి వేతనాలు పెంపు విషయం ఈ ప్రభుత్వం వచ్చి కూడా అయినప్పటికీ ఎలాంటి వేతనాలు పెంచలేదు రోజు రోజు పరిభారం పెంచుతుంది ఈ నెల ఇరవై రెండు నెల ఇరవై ఐదో తేదీ కమిషనర్ కార్యాలయంలో మూడు సంఘాలు కలిపి చర్చించినప్పటికీ ఫైవ్ జీబీ మొబైల్స్ ఇవ్వాలని తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేతనాలు పెంచాలని గ్రాడ్యుయేట్లలో సవరణలు చేయాలని సంక్షేమ పథకాల అనుభవ తేడా లేకుండా అందరికీ వర్తింప చేయాలని వచ్చే సంవత్సరం మేల వేసవి సెలవులు ఇవ్వాలని మరి మెనుకు ఛార్జీలు పెంచాలని రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలకు తల్లులకు నాణ్యమైన సరుకులు ఐదో తేదీ లోపల సెంటర్లకు చేర్చాలని వాళ్ళ అంశాల మీద చర్చించడం జరిగింది కమిషనర్ గారు వేతనాలకు సంబంధించి ఈ నెలలో సీఎం గారి దగ్గరికి వెళ్దామని చెప్పారు మరి ఈ నెలలో బడ్జెట్ సమావేశాల్లో సీఎం గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లక్ష ఆరు వేల మందికి మరి వేతనాలు పెంచాలి గ్రాడ్యురిటీని సెవెన్ నైన్టీన్ సెవెంటీ టూ యాక్ట్ ప్రకారం చెల్లించాలి మరి వేసే సెలవులు ఖచ్చితంగా ఇవ్వాలి వెన్నుకు సంబంధించి రేట్లు పెంచాలి నాణ్యమైన సరుకులు ఇవ్వాలి బడ్జెట్లో బడ్జెట్ను కేటాయించాలి మరి లేని పక్షంలో మరి మూడు సంఘాలు కలిపి మరి ఒక తీవ్రమైన పోరాటానికి సిద్ధమవుతున్నామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం ఈరోజు విశాఖపట్నం జిల్లా సదస్సు నిర్వహించాము ఈ సదస్సులో పలు అనేకమైన అంశాలను చర్చించడం జరిగింది తదనంతరం జిల్లా కమిటీ నిర్ణయించడం జరిగింది జిల్లా అధ్యక్షురాలుగా శ్యామల గారిని ప్రధాన కార్యదర్శిగా వెంకటష్మి గారిని కోశాధికారిగా కురుపారాణితో కలిపి పదకొండు మందితో జిల్లా కమిటీని నిర్వహించడం జరి నిర్ణయించడం జరిగింది ఇక మీదట ఏ సమస్య వచ్చినా అంగన్వాడీ టీచర్లకు సంబంధించి జిల్లాలో ఈ సంఘం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను